అదొక ప్రశాంతమైన గ్రామం. ఆ గ్రామంలో అందరూ ఎంతో మంచిగా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. కానీ ఆ ఊరికి ఉత్తర దిక్కున ఒక ఇల్లు ఉంది. ఆ ఇంట్లో ఎవ్వరూ నివసించరు. ఎందుకంటే ఆ ఇంట్లో ఒక శ్రీవల్లి అనే యువతి చనిపోయింది. తను ఒక ఆత్మగా పసుపు రంగు చీరలో అటు ఇటు తిరుగుతా ఉంటది. ఆ ఇంట్లోనే ఉంటదని అక్కడి వారి నమ్మకం. అయితే ఆ ఇంటి జోలికి ఎవ్వరు వెళ్ళరు. ఒకానొక రోజు నగరం నుంచి వచ్చిన ఒక ఫోటోగ్రాఫర్ ఆ ఫోటోగ్రాఫర్ ఆ ఇంట్లోకి వెళ్ళి నిజమేనా అదంతా అని తెలుసుకోవాలని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళటానికి సాహసిస్తాడు. కానీ ఆ రోజు రాత్రి ఆ చీకటి పడే సమయానికి ఆ ఫోటోగ్రాఫర్ ఆ ఇంట్లోకి వెళ్తాడు. అది చూసిన శ్రీవల్లి ఎవరో వచ్చారు, ఎవరో వచ్చారు అని సౌండ్ చేస్తా ఉంటది లోపల. బయటకి పసుపు రంగు చీర ఇట్లా ఇట్లా ఎగురుతా ఉంటది గాలికి. ఒక పెద్ద గాలి, పగిలిన కిటికీలు కొట్టుకుంటా ఉంటాయి బయట. అలాగా కొంతసేపటికి రమణ తలుపులు తెరుచుకొని లోపలికి వెళ్తాడు. లోపలికెళ్ళి ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తాడు. ఫ్లాష్ లైట్ ఆన్ చేసి మొత్తం చుట్టూరు చూస్తాడు. ఎవ్వరు కనిపించరు. కానీ ఒక నవ్వు మాత్రం వినిపిస్తుంది. ఎవరున్నారని చూస్తే ఎవరు కనిపించరు. కానీ ఫోటోలో మాత్రం ఒక ప్రతిబింబం మాత్రం తనకి కనిపిస్తా ఉంటది. అయితే ఆ ఫోటోలో ఉన్న ప్రతిబింబం బయటకు కనిపించదు. మళ్ళీ వెనక్కి తిరిగి చూసేపాటికి ఆ ఫోటోలో ఉన్న ప్రతిబింబం మాయమైపోతుంది. కొంతసేపటి తర్వాత ఆ ఫోటోగ్రాఫర్ ఆ చుట్టూరు తిరిగి చూసి ఏమీ లేదు అని చెప్పి మెదలకుండా ఉంటాడు. తర్వాత కాసేపటికి ఆ ఆత్మ అతని కళ్ళ కళ్ళ ముందుకొచ్చి నిలబడతా ఉంటది. అయితే ఆ ఫోటోగ్రాఫర్ ఒక్కసారిగా వణికిపోతాడు. ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడ ఉంటున్నావు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాడు. నా పేరు శ్రీవల్లి. నేను కోరికలు తీరక చనిపోయాను. అందువల్లే ఈ ఇంట్లో నేను దెయ్యమై తిరుగుతున్నాను. నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా అని చెప్పి తన స్టోరీని ఇట్లా చెప్పసాగింది. నేను మా అమ్మ నాన్నకి ఒక్కగానొక్క కూతుర్ని. చాలా అల్లారు ముద్దుగా పెరిగాను. కానీ నేను ఒక వ్యక్తిని ప్రేమించాను. చాలా ప్రేమించాను. అయితే ఆ వ్యక్తితోనే నా కుటుంబంని ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. కానీ కొన్నాళ్ళకి నా రాత బాగోకో ఎలాగో నా కుటుంబం అంతా ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అయితే ఆ కుటుంబం లేదని చింతిస్తుంటే నన్ను పెళ్లి చేసుకున్న నా భర్త ఓదారుస్తుంటే ఎంతో సంతోషపడ్డాను. ఎంత మంచి భర్త దొరికాడు, నా పుట్టింటి వాళ్ళు లేకపోయినా కానీ నన్ను బాగా చూసుకుంటున్నాడని చాలా సంతోషపడిపోయాను. కానీ కొన్నాళ్ళు బాగానే చూసుకున్నాడు. కొన్నాళ్ళ తర్వాత నా భర్త పూర్తిగా మారిపోయాడు. వేరే ఆడవాళ్ళ మోజులో పడి నన్ను పట్టించుకోవడమే మానేశాడు. మందుకు బానిసయ్యాడు. ఇంటికి రోజు మందు తాగొచ్చేవాడు. ఏమిటి అని అడిగితే నన్ను చితకబాదేవాడు. రోజు ఏడ్చేదాన్ని. నా బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు. కొన్నాళ్ళకి నా భర్త ఈ అమ్మాయిలు కూడా ఇంటికి తీసుకొచ్చుకోవటం మొదలుపెట్టాడు. ఇదంతా చూసి భరించలేక నేను గట్టిగా అడిగేసరికి నన్ను తల మీద కొట్టాడు. తల మీద కొట్టేపాటికి నేను అక్కడే స్పృహ తప్పి పడిపోయి చనిపోయాను. ఈ విషయం ఎవరికి తెలియకూడదని చెప్పి నా భర్త నా శరీరాన్ని తీసుకెళ్ళి ఇంటి వెనకాల పాతిపెట్టాడు. అవి బునికిలు అలాగే ఉండిపోయినాయి. నా ఆత్మకు శాంతి కలగక నేను ఈ ఇంట్లోనే దయ్యమై తిరుగుతున్నాను. కొన్నాళ్ళకి నా భర్త మద్యపాన తాగి తాగి ఆయన కూడా చనిపోయాడు. నా నా ఆత్మకి శాంతి కలగక నేను ఇంట్లోనే తిరుగుతున్నాను అని చెప్పి తనకు స్టోరీనంతా చెప్పి ఆ ఫోటోగ్రాఫర్ని నాకు ఒక చిన్న సహాయం చేసి పెట్టవా అని అడుగుతుంది. ఏం చేయాలి చెప్పు అని అంటాడు. నాయి ఇంటి వెనకాల ఎముకలు పూడ్చబడి ఉన్నాయి. ఆ ఎముకలు తీసి దహనం చేస్తే నా ఆత్మకు విముక్తి లభిస్తుంది అని చెప్పి అని అంటది. సరే అని చెప్పి తవ్వి చూడగా అక్కడ ఎముకలు అవన్నీ ఉంటాయి. అంతటితో అయిపోయింది. తెల్లారయింది. గ్రామస్తులు వచ్చి చూసేసరికి అక్కడ ఫోటోగ్రాఫర్ కనిపించడు, ఆ ఎముకలు కనిపించవు. ఇంతకీ ఏమైందో ఎవరికీ తెలియదు. అప్పటి నుంచే ఆ ఇంటి జోలికి ఎవరు వెళ్ళను కూడా వెళ్ళరు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. వెంకటగిరి అనే గ్రామం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. ఇంకన్ని horror movies కోసం, హర్రర్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you so much.